శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎందుకు ఎత్తాడో మీకు తెలుసా? వరహాకల్పం ముగిసే సమయానికి అలసిపోయిన బ్రహ్మ పెద్దగా ఆవలించడంతో ఆయన నోటి నుండి బయటకు వచ్చిన వేదాలని హయగ్రీవుడు అనే రాక్షసుడు అపహరించి సముద్రం అడుగున దాక్కున్నాడు. సత్యవ్రతుడు సంధ్యావదనం కోసం నది నుండి చేతిలోకి తీసుకున్న నీటిలో ఒక చేప పిల్ల కనిపించింది. తనని నదిలో విడిచిపెట్టవద్దని ప్రాధేయపడింది. ఎందులో విడిచిపెట్టినా ఆ చేప క్షణక్షణానికి పెరిగిపోవడంతో సత్యవ్రతుడు ఆ చేపని సముద్రంలో విడిచిపెట్టిన వెంటనే అది వంద యోజనాలకు విస్తరించింది. మరో ఏడు రోజుల్లో వరహాకల్పం ముగిసి నైమితిక ప్రళయం రాబోతుందని, పునఃసృష్టి కోసం అన్ని జంతువుల జతల్ని విత్తనాలని తీసుకొని ప్రళయానికి ముందు సప్త ఋషులతో వచ్చే ఓడలోకి ఎక్కమని ఆ చేప సత్యవ్రతుడికి చెప్పి సముద్రం అడుగుకు వెళ్లి హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలను రక్షించింది. ఆ చేప చెప్పినట్లే సత్యవ్రతుడు అన్నింటిని తీసుకొని ఓడలోకి ఎక్కి ఆ ఓడని ఓ తాడుతో చేప కొమ్ముకు కట్టాడు. అలా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి వేదాలను రక్షించి నీటిలో ఈదుకుంటూ పునఃసృష్టి చేశాడు. అందరూ చెప్పండి, నమో నారాయణాయ.